నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పంతొమ్మిదవ వార్డు మరియు పలు ఇతర వార్డులో తీవ్ర మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. నేడు పంతొమ్మిదవ వార్డుకు చెందిన మహిళలు ఖాళీ బిందెలతో మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని నెలలుగా మా కాలనీలో తాగునీరు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అధికారులు వెంటనే స్పందించి మాకు తాగునీటిని సరఫరా చేయించాలని వారు డిమాండ్ చేశారు.
ఆలోచించి కమిషనర్ గారు ఏ పనున్నా ఈరోజు ఖచ్చితంగా నీళ్లు వచ్చే ఏర్పాటు చేయాలని చెప్పి, లేకపోతే రేపు మేము మా బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరం వచ్చి మున్సిపాలిటీ ఆఫీస్ను ముట్టడిస్తామని చెప్పి కోరుతున్నాం. మంచి నీళ్లు, మంచి నీళ్లు, మంచి నీళ్లు, మంచి నీళ్లు, తాగే నీళ్లు, తాగే నీళ్లు, పంతొమ్మిదో వార్డుకు మంచి నీళ్లు, పంతొమ్మిదో వార్డుకు మంచి నీళ్లు కావాలి, రావాలి. మంచినీళ్ళు, మంచినీళ్ళు, తాగే నీళ్లు, తాగే నీళ్లు, తాగే నీళ్లు, తాగే నీళ్లు, తాగే నీళ్లు, మంచి నీళ్లు, మంచి నీళ్లు, తాగే నీళ్లు. కొల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ గారు తక్షణమే స్పందించి మరి పంతొమ్మిదో వార్డుకు మంచినీళ్లు ఏ ప్రాబ్లం ఉందో మంచినీళ్ళు వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుతూ కొల్లాపూర్ మున్సిపాలిటీ పంతొమ్మిదో వార్డు ఆడపడుచులు మరి అదేవిధంగా అందరూ కూడా వార్డు సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి.